మీ బట్టలకి సాఫ్టింగ్ ప్రొటెక్షన్ ఇచ్చే సరైన ప్రొడక్ట్ ఎలిమ్ ఫ్యాబ్రిక్ కండిషనర్.
నువ్వు బయటుంటే తన ఆటలు సాగవని, డ్యూటీలో భర్తనైనా క్షమించవని నిన్ను జైలు పాలు చేశాడు. నా తరువాత ఇంకో దాన్ని వల్ల వేసుకున్నాడు. ఇదేంటి అని అడిగినందుకు గ్యాస్ స్టవ్ లీక్ చేసి నా ప్రాణం తీయడానికి కూడా సిద్ధపడ్డాడు.
ఏడు అడుగులు నడిచి ఏడేళ్లు కాపురం చేసి నన్నే వదిలించుకున్నప్పుడు మోసి తీరాక మీలాంటి వాళ్ళని మోసం చేయడని మీరెందుకు ఆలోచించరు? కీర్తి, చైతన్య ఇప్పుడు ఎక్కడున్నాడు?
ఏదో హోటల్ కొని సెటిల్ అవ్వాలని దాన్ని బాబుని తీసుకొని గోవా వెళ్ళాడు.
బాబునైనా బాగా చూసుకుంటున్నాడా?
బాబు పేరు మీద బ్యాంకులో ఉన్న డబ్బు ఇంకో ఆరు నెలలకు మెచ్యూర్ అవుతుంది. ఆ తరువాత బాబునేం చేస్తాడోనని భయంగా ఉంది. బాబుని కాపాడుకో, బాబు జాగ్రత్త. వాణ్ణి ఇలాగే వదిలేస్తే ఎంతో మంది ఆడవాళ్ళ చితికి నిప్పు పెడతాడు. వాణ్ణి వదలొద్దు, బాబు జాగ్రత్త. నన్ను క్షమించ,
కీర్తి,
క్షమించ, క్షమించ.
Keerthi, Excuse me.
Yes madam.
Recent గా గోవాలో ఎవరన్నా హోటల్ స్టార్ట్ చేశారా?
Yeah, recently.
ఆ హోటల్ ఎక్కడుంది?
From Vasco beach.
You are so beautiful.
और कुछ लेंगे సార్?
ఏ చల్, ఇదర్ మతానా జావ్. ఇంతకాలం నేను బ్యాచులర్గా ఉన్నందుకు నాకు చాలా ఆనందంగా ఉంది. I'm very lucky.
ఎందుకని?
<laughs> లేకుంటే నీలాంటి అందమైన అమ్మాయిని పెళ్లి చేసుకునే అదృష్టం దొరికేది కాదుగా.
ఇంతకీ మనం పెళ్ళెప్పుడు చేసుకుందాం?
<laughs> నువ్వెప్పుడంటే అప్పుడే. రై.
ఎవరు నువ్వు?
తాళి కట్టించుకున్న పాపానికి ఇతని భార్యని,
మీరు
నా కొడుకు కోసం వచ్చాను.
నమిత, నమిత నన్ను
పెళ్ళైన వాడివి, ఒక బిడ్డకు తండ్రివి, బ్యాచులర్ నన్ను చెప్పి నన్ను నమ్మించి మోసం చేస్తావా?
నమిత నన్ను అర్థం చేసుకో. ఓ Namitha, Namitha please try to.
You you idiot!
చిన్న దెబ్బకే నువ్వు ఇంత ఫీల్ అవుతున్నావు. నాలుగేళ్లు జైల్లో ప్రతి క్షణం చిత్రహింస అనుభవించాను. దానికి నేనెంత ఫీల్ అవ్వాలి?
అందులో నా తప్పేం లేదు. ఇన్సూరెన్స్ డబ్బుతో నువ్వు బాబు సుఖంగా ఉంటారనే నేను అలా చనిపోయినట్టు చేశాను. అంతేకాని నిన్ను అనుమానిస్తారనుకోలేదు.
మరి కీర్తి విషయం?
కీర్త అదొక పీడకల.
అందుకేగా చంపేశావు.
నేను చంపడం ఏంటి? అది యాక్సిడెంట్.
కీర్తి నాకంతా చెప్పింది. నా కొడుకు ఎక్కడున్నాడు చెప్పు.
ముందు నేను చెప్పేది విను.
వినను. ఇంతవరకు నువ్వు చెప్పింది చాలా విన్నాను. ఇప్పుడు నేను చెప్తాను, నువ్వు విను. నా కొడుకు విజుని నాకు అప్పచెప్పు. నేను తర్వాత ఫోన్ చేస్తాను.
Excuse me, I'm Vinod, coming from Andhra.
Hi.
ఈవిడ ఎక్కడైనా చూసారా?
లేదు.
ఈవిడ Missus Shambhavi I P S. She is wanted by the police. ఒకవేళ ఈవిడ ఎక్కడైనా మీకు కనిపించినట్లయితే మీకు దగ్గరలో ఉన్న పోలీస్ స్టేషన్కి ఫోన్ చేసి చెప్పండి. గోవాలో ఉన్న అన్ని పోలీస్ స్టేషన్స్లోనూ ఈవిడ గురించి ఇన్ఫర్మేషన్ ఇచ్చాం. Not only that, ఇక్కడున్న అన్ని హోటల్స్లోనూ ఎంక్వైరీ చేస్తున్నాం. Okay, please cooperate with us. Thank you, thank you very much.
Okay.
इस औरत को कहीं देखे तुम?
नहीं देखे सर। नहीं सर।
ఏ ఏ ఆయన వస్తాడా? ఆగండి, ఇస్తాడా? వస్తాడు, తీసుకోండి అంతే.
बहुत हो गया साहब, पहले पैसे दो।
వస్తాడా?
हेलो, क्या हुआ, क्या हो रहा है?
ఏ ఇస్తాడు, ఇచ్చే.
ये आपका आदमी है क्या?
इधर देव, बिल हम दे देंगे।
देखो, आपके आदमी गंदी लैंग्वेज में बात कर रहा है।
ఏ గంది గిందని తిరిగిన అనద్దు, బాటిల్ పగిలిపోద్ది.
నారాయణ, నువ్వు ఆగు.
पहले पैसे दो साहब।
బిల్ ఎంత?
సర్కిల్ వీడికి ఒక తొంభై తొమ్మిది రూపాయలు కొట్టు కొట్టు చెప్తాను, కొట్టు ముందు తీసుకో తీసుకో.
ఎలో
चेन साहब।
లేలా లేలా ట్రిప్ లేలా లే.
పద.
नमस्ते साहब, thank you साहब।
ఈ డ్రెస్సుకి ఈయన విలువ టిప్పుకిచ్చాడు. This is the పరిస్థితి ఆఫ్ ఇండియా.
హలో.
పర్వాలేదే, ధైర్యంగానే ఫోన్ ఎత్తావు.
భయపడతాననుకున్నావా? పోలీసుల్ని చూసి పారిపోవటానికి నేను నీలా పిరికివాణ్ణి కాదు.
అవునో కాదో కాలం డిసైడ్ చేస్తుంది. బాబుని నాకు అప్పచెప్పు, నేను నేనేం చేయను.
సరే, రేపు ఉదయం సెంట్ థామస్ చర్చ్ దగ్గర కలుద్దాం.
ఏమ్మా, కొడుకు వస్తాడు కదా అని వస్తే వీళ్ళు వచ్చారేంటా అని అనుకుంటున్నావా?
మేము నీ ఫైనల్ టార్గెట్ అని జైల్లో అన్నావు. అప్పటిదాకా వెయిట్ చేయడం ఎందుకని ముందే వచ్చాం.
దేనికి? చావడానికా?
కాదు, నిన్ను చంపడానికి. దిక్కులేని అనాథ శవమని రేపు గోవాలో అన్ని పేపర్లలో నీ ఫోటో ప్రింట్ చేయించడానికి.
ఏంటే చూస్తారు, వేసేయండి.
చూడండి, మీ అందరికి ఇంకొక ఛాన్స్ ఇస్తున్నాను. మీ ఆయుధాలు మీకే ఇచ్చేస్తాను. దమ్ముంటే కాల్చండి.
లాక్ చేసినట్టుంది.
రివాల్వర్ మనకిచ్చి షటర్ వేసిందంటే.
Hello, is it police station? मैं वास्को से बात कर रही हूँ। एक गैंग यहाँ बोरा शटलकोट में छुपी हुई है। लगता है मुझे ये लोग टेररिस्ट गैंग होगा।
जल्दी जल्दी सारे एरिया को घेर लो, जल्दी करो जल्दी करो। हम पुलिस बात कर रहे हैं, जो लोग अंदर हैं सब सावधान से सुनो।
హే, పోలీసులు వచ్చినట్టున్నారు, మనకింకేం భయం లేదు.
नहीं, हम नहीं निकलेंगे। हम टेररिस्ट गैंग है, I S I के लोग हैं।
ఐఎస్ఐ అంటోందేంట్రా?
నువ్వు వినడం తప్పు. ఐపీఎస్ అని పరిచయం చేసుకుంటుంది.
अगर आप लोग आगे आने की कोशिश की, मेरे पास तो रिमोट कंट्रोल है। बटन दबाते ही गोवा में जगह जगह बम फटेगा, लाखों लोग मर जाएंगे। अरे गोवा पुलिस, आप लोग बुद्धू हो, पागल हो, उल्लू का पट्टे हो। इतना बोलने पर भी आप लोग नहीं जाते।
ఏం భాష ఇది?
साहब साहब वो लोग चार लोग हैं, उनके पास वेपन्स भी है। वहीं शटर का चाबी मिला साहब।
तीन कहने तक आप लोग पीछे हट जाओ, वरना हम बटन दबा देंगे। एक, दो, तीन।
ఆ పంతుల దగ్గర హిందీ నేర్చుకున్నా బాగుండేది. గోవాలో కుక్క చావు చచ్చుండేవాళ్ళం కాదు.
इनके पास जो भी हथियार हैं वो सब ले लो, उनके साथ एक औरत भी है।
నువ్వు చెప్పిందేమిటి, చేసిందేమిటి?
నాకేం తెలీదు, వాళ్ళని నేను పిలిపించలేదు. నిజం శాంభవి, నన్ను నమ్ము.
మనిషి పాడి మీదకి ఎక్కేది ఒక్కసారి, మగాణ్ణి ఆడది నమ్మేది ఒక్కసారి. నువ్వు చచ్చినట్టు నన్ను చీట్ చేసిన రోజునే నీ మీద నమ్మకం నాకు చచ్చిపోయింది. నా కొడుకు ఎక్కడున్నాడో చెప్పు. చెప్పకపోతే నిన్ను నేను బ్రతకనివ్వను.
నువ్వు అందుకనే వచ్చావని నాకు తెలుసు. నేను వాడితో మాట్లాడాను. లంచ్ టైంలో వస్తానన్నాడు. క్రిస్టియన్ గ్రేవ్ యార్డ్ పక్కనే వాడి స్కూలు. నువ్వు ఆ టైంలో అక్కడుండు, నేను వాడిని తీసుకొస్తాను.
ఈసారి మాట తప్పితే గోవాలో కాదు, నువ్వు గోరీలో ఉంటావు.
వాడు నీ మీద చాలా కోపంగా ఉన్నాడు. ఎలా నచ్చ చెప్పుకుంటావో నీ ఇష్టం.
బాబేడి?
అడుగో.
విజ్జు, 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 ఆగరా. విజ్జు ఆగు. విజ్జు, మీ అమ్మని నీకోసమే వచ్చాను రా, ఆగరా. విజ్జు, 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 ఆగరా. విజ్జు, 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 నేను మీ అమ్మని. విజ్జు.
ఇంకో అరగంటలో ఈ కెఫిన్ బాక్స్ పూడ్చి పెడతారు. దాంతో శాంభవి ఐపీఎస్ మటాష్. వెల్, बहुत अच्छा एक्ट किया. क्या नाम है तुम्हारा?
చోటు సార్.
చల్.
Excuse me, Is Aurat ఆప్కే hotel May high?
Yes. నై సాబ్.
సర్కిల్ మందు అయిపోయింది, రెండు వందలు కొట్టు.
ఏ ఎక్కడ దొరికావా నువ్వు? నీ కూతురు దొరక నేను టెన్షన్ పడుతుంటే మాటి మాటికి నీ మందుగోలేంటి?
మన అగ్రిమెంట్ ఏంటి? మా అమ్మాయిని కనపడగానే నీకు నేను పట్టివ్వాలి. అప్పటిదాకా నేను అడిగినప్పుడల్లా నువ్వు నాకు మందు కట్టించాలి.
ఏ ఇప్పటిదాకా నీకు వంద బాటిల్స్ కొనిచ్చాను,
వాటిని నేను దాచుకున్నానా ఏంటి? వరల్డ్ బ్యాంక్ అప్పులాగా వన్ బై వన్ ఖాళీ అయిపోయినాయి. రెండు వందలు కొట్టు.
ఇవ్వను.
ఇవ్వకపోతే నీకు నాకు లింకు కట్ అయిపోద్ది.
పోనీ అంతే.
అంతేనా? Link cut. చీరాల్లో కొంటే బట్టల సీపు, మార్కాపురంలో అమ్మితే పలకల సీపు, గోవాలో దొరికితే మందు cheap. Hello, I'm from railways. అమ్మా తలెత్తు, నిన్ను పట్టిస్తే ఈ క్వార్టర్ బాటిల్ ఫుల్ బాటిల్ అయిపోద్ది. ఆ వన్ టూ కా ఫోర్, ఆ ఫోర్ టూ కా వన్, ఆ వన్ టూ కా ఫోర్, ఆ one bottle two bottle three bottle one bottle two bottle.
నేను అమ్మ దగ్గర నుంచి డబ్బు తీసుకొచ్చింది నగలు చీరలు కొనుక్కోవడానికి కాదు నాన్న, నా కొడుకు కోసం. ఒక తల్లిగా నా కొడుకు కోసం నేను ప్రాణాల మీద తెచ్చుకుంటున్నాను. ఒక తండ్రిగా నీ కూతురు కోసం మేలు చేయకపోయినా కీడు మాత్రం చేయకు నాన్న.
ఖాళీ ఖాళీ అయిపోయింది.
ఇంకా తాగాలనుందా నాన్న? నా ఒంట్లో ఉన్న రక్తం నువ్విచ్చిందేగా, కావాలా? చెప్పు నాన్న.
నారాయణ, నారాయణ,
ఆడు వచ్చేసాడమ్మా, నువ్వు పారిపో.
నారాయణ, ఎక్కడికి వెళ్ళావు నువ్వు?
నా కూతురు కనిపించింది, కనిపించినట్టే కనిపించి పారిపోయింది.
ఎక్కడ?
అటే అటు అటే పారిపోయింది. ఇదిగో సర్కిల్ దొరకగానే ఫుల్ బాటిల్ మందు ఇవ్వాలి. సంభవి వెళ్ళిపోమా, ఆ పోలీసులను పంపించేశారమ్మా, వెళ్ళిపోమా. నా కూతురు ఐపీఎస్ ఆఫీసర్ అని ఒకప్పుడు కాలర్ ఎగరేద్దాం అనుకున్నాను. ఇప్పుడు ఒంటరి పోరాటం చేస్తున్న నేను చూసి కాలర్ ఎగరేస్తానమ్మా. వెళ్ళిపో, నీ కొడుకుని కాపాడుకు, వెళ్ళిపో, వెళ్ళమ్మా, వెళ్ళిపో.
శాంభవి, నీ తల్లి పసుపు కుంకాలు రాలిపోకూడదనుకుంటే లొంగిపో. సరెండర్.
అమ్మా శాంభవి, నా గురించి ఆలోచించకు. మందు తాగి చనిపోతాననుకున్నాను, ఒక మంచి పని చేసి చనిపోతా. వెళ్ళిపోమ్మా, వెళ్ళిపో.
వెళ్ళదు నారాయణ, పసుపు కుంకాల విలువ నీ కూతురికి బాగా తెలుసు. నీ మందుగోల భరిస్తూ నిన్ను తీసుకొచ్చింది నిన్నడ్డం పెట్టుకుని నీ కూతుర్ని పట్టుకోవడానికే. ఆవిడ్నెక్కడా చూడలేదన్నారు. పోనీ ఇతన్నెక్కడైనా చూసారా? He's Mister Chaitanya I A S.
No, చూడలేదు.
చూడలేదా? పోనీ ఇతన్ని చూసావేమో చూడు.
ఓకే, ప్రతి నేరానికి ఒక రేటు ఉంటుంది. ఎంత కావాలో చెప్పు.
<laughs> దేవుడి హుండీకి పోలీసోడి జేబుకి ఇంత అని లిమిట్ ఉండదు. నువ్వెంత ఎక్కువిస్తే అంత పుణ్యం.
ఓకే, ఫైవ్ ల్యాక్స్, ఐదు లక్షలు ఇస్తాను. సైలెంట్ అయిపో.
నువ్వు గోవా లెవెల్లో చెప్తున్నావు, నేను ఆంధ్రప్రదేశ్ లెవెల్లో ఎక్స్పెక్ట్ చేస్తున్నాను. నీది మామూలు కేసు కాదు. నువ్వు పట్టుబడితే పది పదిహేను కేసులు నీ మెడకు చుట్టుకుంటాయి.
ఓకే, పది లక్షలు ఇస్తా. ఇక నువ్వు నన్ను మర్చిపో. ఆంధ్రప్రదేశ్ జనాభా లెక్కల్లో నేను చనిపోయినట్టే.
నేను సరేనయ్యా, కానీ మీ ఆవిడికి విషయం తెలిసి నన్ను ఇరికిస్తే నీతో పాటు నేను కూడా జైలుకే.
ఈ చైతన్యం అంత తక్కువగా అంచనా వేయకు. అది అసలు ఈ లోకంలో ఉంటేగా మనల్ని జైలుకు పంపించడానికి.
అంటే
బాబు కోసం శ్మశానానికి వచ్చింది. అక్కడే దాని తల పగలగొట్టి అప్పుడే పూడ్చిపెట్టబోతున్న కెఫిన్ బాక్స్లో పడేశా. ఈ పాటికది ఎప్పుడో చచ్చిపోయి ఉంటుంది.
అంటే బతికుండగానే ఆవిడ్ని పాతి పెట్టేశావన్నమాట. You are very courageous. అంత ధైర్యంగా ఎలా చేయగలిగావు?
కన్న తండ్రి చావునే కేర్ చేయలేదు, కట్టుకున్న దాన్ని చంపడం పెద్ద కష్టమా?
చచ్చిందెలా వచ్చిందా అని ఆశ్చర్యపోతున్నావా? మీలాంటి నీచులు భర్తలైతే మాలాంటి భార్యలు భూమి చీల్చుకొచ్చన మీ అంతు చూస్తారు. నా కొడుకెక్కడా చెప్పు.
ఓహో, మీరిద్దరూ మీరిద్దరూ కలిసి మీ పోలీస్ బ్రెయిన్స్ తో నన్ను ట్రాప్ చేద్దాం అనుకున్నారా? ఇదిగో సిఐ, అసలు నేను చైతన్యనే కాదు. నా పేరు రిమో, రిమో జాక్సన్. ఏం పిక్కుంటారో పిక్కోండి.
అదేంటయ్యా, ఇంతకుముందు నువ్వే కదా ఆవిడ మర్డర్ చేశానని చెప్పావు?
నేనా? నేనెప్పుడు చెప్పాను? నేనేం చెప్పలేదే.
అరే ఇప్పుడే కదా చెప్పావు.
సాక్ష్యం ఏంటి? ఆధారం ఎక్కడా? ప్రూఫ్ ఏంటో చెప్పు.
ఈ చైతన్య నాకు తక్కువగా అంచనా వేయకు. అది అసలు ఈ లోకంలో ఉంటేగా మనల్ని జైలుకు పంపించడానికి. అంటే బాబు కోసం శ్మశానానికి వచ్చింది. అక్కడే దాని తల పగలగొట్టి అప్పుడే పూడ్చిపెట్టబోతున్న కెఫిన్ బాక్స్ లో పడేశా. ఈ పాటికది ఎప్పుడో చచ్చిపోయి ఉంటుంది. అంటే బతికుండగానే ఆవిడ్ని పాతి పెట్టింది.
దీన్ని తెహల్కా టేప్ అంటారు. దీని దెబ్బకి కేంద్ర ప్రభుత్వమే షేక్ అయింది. ఆఫ్టర్ ఆల్ బచ్చగడివి నువ్వెంత?
నువ్వు మామూలు మనిషివి కాదు. You're born criminal. నువ్వు ఎంతకైనా తెగిస్తావు. చెప్పు, నా కొడుకెక్కడా? Tell me, tell me.
ఇదిగో ఇప్పుడు నన్ను చంపితే ఈసారి నీకు ఊరి శిక్ష పడుతుంది, జాగ్రత్త.
ఒక నేరానికి రెండు సార్లు శిక్ష ఉండదు Chaitanya. Sorry Remo Jackson, already నిన్ను చంపిన నేరానికి నేను శిక్ష అనుభవించాను. ఇప్పుడు నిన్ను చంపినా నాకు ఏ శిక్ష పడదు. ఇన్స్పెక్టర్!
నాకేం పర్వాలేదు శాంభవి, వాణ్ణి చంపైనా సరే నీ కొడుకుని దక్కించుకో. ఇదే నీకు ఆఖరి ఛాన్స్, వెళ్ళు. Come on, go.
Mummy,
Vichu,
mummy,
mummy, Vichu, mummy, Vichu, no! వాణ్ణేం చేయొద్దు, వాణ్ణేం చేయొద్దు.
నీ చేతిలో గన్ పడే, లేకపోతే వీడిని షూట్ చేస్తా.
వాణ్ణి కన్న కొడుకు.
కట్టుకున్న పెళ్ళాన్నే చంపాలనుకున్న నాకు వీడితో సెంటిమెంట్ అంటే గన్ పడై, గన్ కింద పడై.
మమ్మీ,
ఆగు, ముందుకొస్తే షూట్ చేసి పారేస్తా.
గన్ పడేయ్, గన్ పడేయ్,
విజు, కన్ను కింద పడే, కింద పడే, పడే విజు.
వద్దమ్మా, నాకు ఇలాంటి నానొద్దు, నాకు నువ్వే కావాలి.
గన్ పడేయ్,
విజు,
ఇతనొద్దు.
గన్ పడేయ్.
విజు,
అమ్మా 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 అమ్మా,
హ్యాట్స్ ఆఫ్ శాంభవి. నువ్వు నన్నెంత వద్దనుకున్నా నీలోని భర్త అనే సెంటిమెంట్ నన్ను బతికించింది. నాతి చరామి అనే పదానికి అర్థాన్ని కల్పించావు శాంభవి.
నిన్ను కాపాడింది నీ మీద ప్రేమతోనో నీతో కాపురం చేద్దామనో కాదు, నా కొడుకు అంతకుడు కాకుండా రక్షించుకోవడానికి.
శాంభవి, నన్ను చంపుతావా? నేను చెడిపోయిన వాడినే, నేను వెధవనే, కానీ నువ్వు నువ్వు గ్రేట్ ఉమెన్వి, ఉత్తమ భారతీయ స్త్రీవి.
షూట్ చేయి మమ్మీ, అలా నాన్న నాకు వద్దు మమ్మీ, షూట్ చేయి మమ్మీ.
శాంభవి, నో, వద్దు శాంభవి, నో శాంభవి,
కన్న కొడుకే అసహించుకుంటున్నాడు. మంచి భర్త అనిపించుకోలేకపోయావు, మంచి తండ్రికి కొడుకు అనిపించుకోలేకపోయావు, చివరికి కన్న కొడుక్కి మంచి తండ్రివి కాలేకపోయావు.
శాంభవి.
నువ్వు మనిషివి కాదు, మృగానివి, మృగానివి. నీలాంటి మృగాన్ని చంపకుండా పెట్టేస్తే చరిత్రలో స్త్రీ జాతి నన్ను క్షమించదు, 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 నన్ను క్షమించదు.
You are great madam.